హలో అండి, మీ ఇంట్లో పిల్లలు కూడా నట్స్ తినరా? అదే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, జీడిపప్పు, బాదాము, వాల్నట్స్, తర్వాత పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ సీడ్స్, ఫ్లెక్స్ సీడ్స్, ఇవన్నీ కలిపి ఈసారి చాక్లెట్స్ లాగా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. చాక్లెట్ తక్కువ, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొని ఈసారి చాక్లెట్స్ ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చాయి. అసలు మా బాబు ఈ నట్స్ తినడానికి ఎంత విసిగిస్తాడో. బాదాం అయితే నోట్లో పెట్టుకొని సగం కొరికి నేను చూడకుండా వెళ్ళి షింక్లో పోస్తున్నాడు. సో నాకు ఈ ఐడియా వచ్చింది, నట్స్ ఎక్కువ వేసి చాక్లెట్ తక్కువ వేసి ఈసారి ఇలా చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఈసారి ఫుల్ వీడియోలో పెట్టాను, మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, సరిగా అర్థం కా కాకుండా ఉంటుంది మీకు, ఇది యూజ్ అవుతుందని చెప్పి ఇలా పెట్టాను అనమాట. దీనికోసం మనము మన పిల్లలు ఏ నట్స్ అయితే ఇష్టంగా తినరో ఆ నట్స్ని వేసుకుంటే చాలా బెటర్. మా బాబు వాల్నట్స్ తినడు, ఎందుకంటే వాల్నట్స్ కొంచెం చేదు వస్తాయి కదా, అవి నానబెట్టి తొక్క తీసి చాలా పెద్ద శ్రమ అయిపోయేది. యాక్చువల్లీ వాల్నట్స్ యొక్క తొక్కలో కూడా చాలా ప్రోటీన్ ఉంటుందండి. సో బాదం పొట్టులో కూడా ఉంటుంది. సో నేను అందుకనే వాల్నట్స్, బాదాము, పంప్కిన్ సీడ్స్, అదే గుమ్మడికాయ గింజలు, విత్తనాలు, తర్వాత తర్వాత ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు, పిస్తా, ఇవన్నీ తీసుకున్నాను. జీడిపప్పు తీసుకోలేదు. జీడిపప్పు నార్మల్గా కూడా తినేస్తుంటాడు, మనము ఫ్రై చేసి ఇచ్చినా హ్యాపీగా తినేస్తాడు. ఇదిగోండి, ఇది చాక్లెట్ కంపౌండ్. నేను మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, నేను ఇట్లా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అర కేజీ టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది అనేసి నైట్ ఆర్డర్ పెట్టుకుంటే మార్నింగ్ వచ్చేస్తుంది అండి ఇక్కడ మాకైతే హైదరాబాద్లో. సో మీకు కూడా వన్ టూ డేస్లో వచ్చేస్తుంది ఎక్కడ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నా కూడా. సో దీంట్లో షుగర్ ఉంటుంది, బటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం ఎస్పెషల్లీ దీని దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండనే ఉండదు. సో ఇది చిన్నపిల్లలకనే కాదు, మన మనకు కూడా చాలా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళకు కూడా అలా నోరు చప్పగా ఉన్నప్పుడు కానీ ఒక బైట్ అలా తీసుకొని నోట్లో వేసేసుకొని అలా చిన్న చిన్నగా నములుతూ క్రిస్పీగా పంటికి తగులుతుంటుంటే చాలా బాగుంటుంది. చాక్లెట్ తక్కువ వేసుకున్నాను, నట్స్ చాలా ఎక్కువ వేసుకున్నాను. ఈసారి చాలా బాగా కుదిరింది. చూసారా, ఈ చాక్లెట్ కాంపౌండ్ అనేది చాలా ఈజీగా కట్ అయిపోతుంది కత్తితోని. సో మనం ఇది బయటను స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని అయితే లేదు. ఇది చాలా డేస్ వరకు స్టోర్ అవుతుంది. ఇది ఇలా డైరెక్ట్గా కూడా తినచ్చు, బాగుంటుంది. సో దీన్ని మనం మిల్క్ షేక్స్ గాను, చాక్లెట్ చాక్లెట్ కేకుల్లో కానీ అలా చాలా వాటిలో యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగాన. డబల్ బాయిలింగ్ మెథడ్లోని వేడి చేసుకోండి, డైరెక్ట్గా అయితే దీంట్లో ఉండేదంతా ప్రోటీన్ అంతా పోతుందన్నమాట. అది ఆల్రెడీ చాలా ఉడికించి అలా చేసి వస్తుందన్నమాట చాక్లెట్ బీన్స్ అనేవి.
సో దీన్ని కింద వాటర్ పెట్టుకున్నాను ఆల్రెడీ గిన్నెలో. సో పైన పెట్టుకున్నాను. One minute one one and one to two మినిట్స్లో ఇది చక్కగా మెల్ట్ అయిపోతుంది. దీనికి మనము extra sugar or butter or ghee or ఏమీ అవసరం లేదు. చూసారా, ఇలా స్పూన్తో అటు ఇటు కదిపేసరికి కింద వాటర్ వేడికి మెల్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ మెల్ట్ అయిపోతున్న దాంట్లో ఈ నట్స్ అన్నీ వేసుకుంటే వేసేసుకొని జస్ట్ మనం మిక్స్ చేసేసుకొని ఈ చాక్లెట్ మౌల్డ్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతకు ముందైతే బాదాం నానబెట్టి, వాల్నట్స్ నానబెట్టి డేకి రెండు బాదాము రెండు వాల్నట్స్ అలా పెట్టేదాన్ని. కానీ ఒక్కొక్కసారి నాకు గుర్తుకుండగా నానబెట్టడం మర్చిపోయేదాన్ని. తర్వాత అవి తొక్క తీసి ఇవ్వాల్సి వచ్చేది. సో నాకు ఈసారి ఆ బాధ అయితే తప్పిందనమాట. బయటకు వెళ్తే ఖచ్చితంగా చాక్లెట్స్ కొనేయమని మా బాబు చాలా విసిగిచ్చేవాడు. చాక్లెట్స్ చాలా డబ్బులు అంటే చాక్లెట్స్ బయటవి ఎందుకు ప్లాస్టిక్ కవర్లో చుట్టు పెడతారు, తర్వాత అవి కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి కదా బయట చాక్లెట్స్ అయితే. సో నాకు ఈ ఐడియా తట్టింది. అందుకనేసి సమ్ టైమ్స్ ఎలాగో తప్పదు, ఎప్పుడు ఇదే ఫుడ్ మనం పెట్టలేం కదా, బయటవి అన్ని టేస్ట్ కూడా చేయాలి. చిన్నపిల్లలకి మనం అన్ని పెట్టాలి, మనం ఎంత డైట్ చేసినా కూడా. సో లిమిటెడ్ లిమిటెడ్లో మాత్రమే పెట్టాలన్నమాట. పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్, అలా కాకపోతే వాళ్ళ హెల్త్ చాలా స్పాయిల్ అయిపోతుంది అనమాట. ఎటు సైడ్ నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో మనకు తెలియదు కదా. అలా ఇలా చాక్లెట్ కంపౌండ్స్ ఇలా చాక్లెట్ మౌల్డ్స్లోని వేసేసుకుంటే సరిపోతుంది. నేను వీటిని మీషోలో కొనుక్కున్నాను. ఈ చాక్లెట్ మౌల్డ్స్ ఒకసారి కొనుక్కున్నామంటే వీటిల్లో మనము చక్కగా క్యాండిల్స్ చేసుకోవచ్చు, చక్కగా దేవుడి దగ్గర పెట్టే ఊదుబత్తీలు చేసుకోవచ్చు అనమాట. సో చూసారా, ఇలా వీటిలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక్క ఐదు నిమిషాలు పెట్టుకుంటే చక్కగా గట్టిగా వచ్చేస్తాయి. చక్కగా ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది, అంతకన్నా అవసరం లేదు. అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినా, బర్త్డేస్ కోసమైనా, చిన్న చిన్న అకేషన్స్ కోసమైనా హ్యాపీగా ఇలా చాక్లెట్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో, క్యూట్ క్యూట్గా వచ్చాయి. ఎవరో చెప్పారు బెల్లము నెయ్యి చాక్లెట్ పౌడర్తో చేసుకోవచ్చు అని చెప్పారు. నేను అలా ట్రై చేయలేదు. నాకైతే ఇలా చాలా బాగా నచ్చాయి. కరకరలాడిపోతున్నాయి అసలు తింటుంటే. పంట కింద నెయ్యిలో వేయించాం కదా, సిమ్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు నట్స్ అన్నిటి లోపలికి దాకా వేగి బాగుంటాయి అనమాట. చూసారా, నేను చేస్తున్నప్పుడు మా బాబు తిని చూపిస్తున్నాడు, అమ్మ భలే ఉందని. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి.